ఇక మరొక వార్త ఏమొచ్చిందంటే సర్కారు భూమిపై గులాబీ నేత కన్ను, 150 కోట్లట. ఇగో ఇది గులాబీ నేతల గుట్టు. కమ్మ సంఘం భూ కేటాయింపులో ట్విస్ట్, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధిపై భూ కబ్జా ఆరోపణలు, 2.3 ఎకరాలు కాపాడుకునేందుకు తపన, పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానికులు, సంఘం పేరుతో కథ నడిపిన లీడర్, గులాబీ బాస్ తో సన్నిహిత సంబంధాలు, యాక్షన్ తీసుకోవడంపై ప్రభుత్వంలో చర్చలంటూ చూసిరా 150 కోట్ల సర్కారు భూమి మీద కన్నేసిండట ఒక సన్నాసి. అది ఇక్కడ ఎక్కడ కమ్మ సంఘం భూ కేటాయింపు అట. ఇది కమ్మ సంఘానికి సంబంధించి భూ కేటాయింపు చేసిరట. ఆ కేటాయింపుల ఆయన చేసిన స్కెచ్ ఏంటిదంటే ఈ 2.3 ఎకరాలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేసిండట. అందులో సంఘం పేరుతో నడిపించిండట. మళ్ళా కథ మాత్రం సంఘం పేరు, దోసుకుంది మాత్రం 150 కోట్లు, 150 కోట్ల సర్కారు భూమి. ఆ పేరు ఇయ్యరు, పేరు ఎట్లా ఇస్తారు ఇప్పుడే? పేరు ఇస్తే బాగుంటుండే కదా, అట్లంటే గిన్నె ఇస్తుండే కదా, ఆ దొంగ కూడా ఫోటో కూడా వేస్తుండే కదా. పేరు ఇయ్యరు ఇక, దాని స్టోరీ ఉంటుంది. ఇక తీయాలి, మనం తీయాలి బయటకు. కమ్మ సంఘం భూమి అని చెప్పి దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇస్తే ఇక్కడ ఉంది. కబ్జాకు నాటి సర్కారు బ్లెస్సింగ్స్, హైటెక్ సమీపంలోని భూమిని కమ్మ సంఘానికి ఎందుకు కేటాయించాలనే అంశంపై సదరు కమ్మ లీడర్ అప్పటి ప్రభుత్వ పెద్దలకు వివరించినట్టు ప్రచారం ఉంది. సో సదరు లీడర్ కు ఫేవర్ చేసేందుకే బీఆర్ఎస్ కీలక నేతలు అక్కడే కమ్మ సంఘానికి 5 ఎకరాల భూమిని కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు అదే సామాజిక వర్గానికి చెందిన కులస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంతా అనుకున్నట్టుగా జరిగితే బీఆర్ఎస్ పాలనలోనే అక్కడ నిర్మాణాలు చేయాలని సదరు లీడర్ ప్లాన్ వేశారు. కానీ విలువైన భూములను కమ్మకుల సంఘానికి కేటాయించడాన్ని సవాల్ చేస్తూ కొందరు హైకోర్టుకు వెళ్లడంతో స్టే వచ్చింది. ఈలోపు ప్రభుత్వం మారడంతో గులాబీ లీడర్ కబ్జా చేసేందుకు తన అనుచరులను రంగంలోకి దింపారనే ఆరోపణలు వస్తున్నాయని వచ్చినటువంటి వార్త ఇది. ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇదేనిది రివాల్వర్ తో బెదిరించిన